అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, చూడగానే ఈ బంగారు పాత్రను తాకునాయన, నీకు రావలసిన ధనం, నీకు రాసిపెట్టి ఉన్న ధనము అధిక మొత్తంలో నీకు అందబోతుంది నాయన. దానికి తగిన మార్గాన్ని నీకు చూపించబోతున్నాను బిడ్డ. దానికంటే ముందుగా నాది ఒక మాట నాయన. నేను నీకు చాలాసార్లు ఒక మాట చెప్పాను, కానీ నువ్వు దానిని ఆచరిస్తున్నావా బిడ్డ? నీ సహాయం కోరి వచ్చిన వారికి నీకు వచ్చిన దానిలో తగినంత ధనాన్ని సహాయం చేయమని చెప్పాను కదా, కానీ నువ్వు మాత్రం నా దగ్గర లేవు అని చెబుతున్నావు. అలా సహాయం చెయ్యకపోగా వారిని సూటిపోటి మాటలతో వారిని అవమానిస్తూ ఉన్నావు నాయన. వారికి అర్థం లేని సలహాలను ఇస్తున్నావు. నీకు అన్నీ సరిగ్గా ఉన్నాయి కదా, ఏదైనా పని చేసుకొని బ్రతకవచ్చు కదా అని. బిడ్డ, అలా చెయ్యడం వల్ల నీ పూర్వజన్మ కర్మలు ఎలా తొలగిపోతాయి చెప్పు. నేను ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. నేను చెప్పిన ప్రతి మాటలో ఒక పరమార్థమైతే ఉంటుంది కదా నాయన. నీ ముందు వారు దేహి అని చెయ్యి చాపారు అంటే అది వారి కర్మానుసారం అనుకో నాయన. కాబట్టి ఎప్పుడూ కూడా ఒకరిని సూటిపోటి మాటలతో బాధించకూడదు. వారు వారి కర్మాను అనుభవించిన తర్వాత వారికి రాజయోగం పడుతుంది అని అర్థం చేసుకో నాయన. ఏ సమయంలో కూడా అలా చెయ్యకు బిడ్డ. ఎందుకంటే ఆ భగవంతుడు ప్రసాదించిన దానిలో, భగవంతుడు చూపించిన మార్గంలో ప్రతి జీవి మనుగడ ఉంటుంది నాయన. అది సంతోషమైనా సరే, అది బాధైనా సరే, ఆ భగవంతుడు చూపించిన మార్గంలోనే మనం నడవాలి బిడ్డ.
నీకు మరోసారి హెచ్చరిస్తున్నాను, నీ దగ్గర ఉంటే సహాయం చెయ్యి, నీ దగ్గర లేదంటే నా దగ్గర లేవు అని సానుకూలంగా చెప్పు బిడ్డ. అంతేగాని నీ సూటిపోటి మాటలతో వారిని బాధించవద్దు బిడ్డ. ధనం ఉందని ఎప్పుడూ అహంకారాన్ని చూపించకూడదు. ఎందుకంటే ఆ భగవంతుడు మనలను పరీక్షిస్తూ ఉంటాడు నాయన. ధనం ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది, లేనప్పుడు ఎలా ఉంది అని. కాబట్టి మనం ఎట్టి సమయంలో అయినా కానీ మన ప్రవర్తన ఒకే ఒకే విధంగా ఉండాలి బిడ్డ. అలా మనం అహంకారంతో ఉంటే ఆ ధనం వచ్చిన మార్గంలోనే వెళ్ళిపోతుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది నాయన. బిడ్డ, నేను ఏది చెప్పినా ఏది చేసినా అది నీ మంచి కోరే చేస్తాను అని గుర్తించుకో బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతే నేను ఏమీ చేయలేను నాయన. నేను చెప్పిన ఏ మాటైనా సరే నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండాలని నీకు బోధిస్తున్నాను నాయన. నా బాబా నేను కోరింది నాకు అందించలేదని బాధపడకు. అది వెంటనే అందించలేదు అంటే దాని వలన నీకు హాని ఉందని గుర్తుపెట్టుకో నాయన. నీకు అందవలసినది నువ్వు దేనితో అయితే సంతోషంగా ఉండగలవో అది నీకు తగిన సమయానికి అందిస్తానని గుర్తుపెట్టుకో నాయన. నీకు ఏది కావాలో, ఏది మంచిదో, ఏది చెడ్డదో నాకు తెలియదంటావా బిడ్డ? అంతేకాని నన్ను నిందిస్తూ నా మీద కోపాన్ని ప్రదర్శి ప్రదర్శిస్తూ ఉంటావు నాయన. నీకు ఒక మాట చెప్పమంటావా? రాబోయే కొద్ది రోజుల్లో నీ జీవితం పూల పాన్పు కాబోతుంది నాయన. ఎన్నో సంతోషాలతో ఆనందంతో నీ జీవితం ఉండబోతుంది. నువ్వు అనుభవించిన కష్టాలకు వెయ్యి రెట్లు ఆనందాన్ని అనుభవించబోతున్నావు. నువ్వు కోరుకున్న ధనం తప్పకుండా నీకు అందుతుంది నాయన. అది నీకు తగిన రూపంలో నీకు అందించబడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలతో జీవిస్తావు బిడ్డ. ఈ సమయంలో నీకు ప్రత్యేకించి ఒక మాటను చెబుతున్నాను, జాగ్రత్తగా విను నాయన. కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు తలదూర్చడం మంచిది కాదు బిడ్డ. ఇతరులు నిన్ను నమ్మి చెప్పిన ఎటువంటి విషయాన్ని కూడా పరులతో చెప్పకూడదు. ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండు నాయన. ఇతరులతో మనం ప్రేమగా, వినయంగా, ఆప్యాయంగా ఉండాలి బిడ్డ. ఆ విధంగా వారిని దగ్గరకు తీసుకోవాలి. నీ కుటుంబ సభ్యులను నీ ప్రవర్తనతో బాధించకుండా ఆనందంగా సంతోషంగా చూసుకోవడం నీ ప్రథమ కర్తవ్యం నాయన. అదేవిధంగా నిన్ను నీ కుటుంబాన్ని ఆనందంగా సంతోషంగా ఎటువంటి లోటు లేకుండా చూసుకోవడం నా ప్రథమ కర్తవ్యం నాయన. బిడ్డ, కోరికలనేవి పరిమితంగా ఉండాలి. దేని గురించి అయినా అతిగా ఆలోచించకుండా ఆశించకూడదు నాయన.
ఇతరుల సొమ్మును ఎప్పుడూ కూడా ఆశించకూడదు. భగవంతుడు ఏదైతే మనకు ప్రసాదిస్తాడో అది మాత్రం మన సొంతం నాయన. బిడ్డ, ఏ విషయంలో కూడా అతిగా భయపడకూడదు. ఆ భయమే మనల్ని కృంగదీస్తుంది. ఏ విషయానికి భయపడకుండా ధైర్యంతో ముందుకు సాగిపోవాలి నాయన. ప్రతి విషయంలో, ప్రతి పనిలో ఇతరులు ఏమనుకుంటున్నారో అనేది మాత్రం ఎప్పుడూ ఆలోచించవద్దు. నీ మనసుకు ఏది నచ్చితే అలా చెయ్యి బిడ్డ. లోకులు కాకులు నాయన, వారి మాటలను పట్టించుకోవద్దు. నీకు భగవంతుడు చూపించిన మార్గంలో నడవాలి నాయన. ఇక నుంచి నీకు ఉన్న దాంట్లో నీకు తోచినంత నీ సహాయం కోరి వచ్చిన వారికి సహాయం చెయ్యి నాయన. ఇదే నేను నీ నుండి కోరుకునేది. నీకు రావలసిన ధనం నీకు అందుతుంది బిడ్డ. నా మాట మీద నమ్మకం ఉంచు. నువ్వు నీ కుటుంబం ఆనందంగా జీవిస్తారు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.